హాయ్ అండి, welcome back with another moral story with Jaya V zero seven ten. అహంకారపు మేఘం వినయం నేర్చుకున్న రోజు. ఒకప్పుడు పచ్చని అడవులు, పూల తోటలు, పర్వతాల మధ్యలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం చుట్టూ కొండల మధ్యన మబ్బులు తేలుతూ, చిన్న వానలు కురిపిస్తూ అందరికీ జీవం పోసేవి. ఆ మబ్బులలో ఒక మేఘం ఉండేది. పేరు మేఘరాజు. మేఘరాజు చాలా అందంగా ఉండేది. తెల్లని పత్తిలా మృదువుగా, సూర్యకాంతిలో వెండి వర్ణంగా మెరిసేది. కానీ ఒక చిన్న లోపం ఉంది. అది అహంకారి. ఒక ఉదయం మేఘరాజు గాలి తోడుగా ఆకాశంలో తేలుతూ కింద ఉన్న గ్రామాన్ని చూసింది. ఆహా, ఈ పల్లెలు, ఈ పొలాలు, ఇవన్నీ నా వాన వల్లే జీవిస్తున్నాయి. నేను లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు అని మెల్లగా నవ్వింది. దీనిని విన్న చిన్న గాలి ఇలా చెప్పింది. మేఘరాజా, నీ వాన నిజం, అందరికీ అవసరం. కానీ నీకు తోడుగా సూర్యుడు, గాలి, నేల, చెట్లు అందరూ కష్టపడి జీవం నిలబెడతారు. ఒక్కడివి అన్నట్టుగా అనుకోవద్దు. మేఘరాజు నవ్వేసింది. అరే, నా వాన పడకపోతే పంట పండుతుందా? నేను లేకపోతే ఇక్కడ పచ్చదనం ఉండదు. ఆ రోజులలో పంటలు బాగానే ఉన్నాయి. రైతులు పల్లె బజారులలో ఆనందంగా పండ్లు, కూరగాయలు అమ్ముతున్నారు. పిల్లలు చెరువు దగ్గర ఆడుకుంటున్నారు. కానీ మేఘరాజు మాత్రం తను మాత్రమే కారణమని అనుకుంది. ఒకరోజు మేఘరాజు తలుచుకుంది. ఇవాళ నేను వాన పడనివ్వను. అప్పుడే వీళ్ళు నా విలువ తెలుసుకుంటారు. అలా మేఘరాజు ఒక పక్కకు వెళ్ళి ఆకాశంలో దాంకొని వర్షం ఆపేసింది. రోజులు గడిచాయి. వారం అయ్యింది. రెండు వారాలు అయ్యాయి. పొలాల మట్టిలో చిట్లిన చీలికలు పడ్డాయి. చెరువులు ఎండిపోయాయి. పశువులు నీళ్లు దొరకక అలసిపోయాయి. ఒక వృద్ధ రైతు ఆకాశం వైపు చూసి ఇలా అన్నాడు. ఓ మేఘమా, ఎక్కడున్నావు? మేము నీకోసం ఎదురు చూస్తున్నాం. గ్రామంలో చిన్న పిల్లలు కూడా తమ చేతులు ఆకాశం వైపు ఎత్తి ఇలా మురిసిపోయారు. వానమ్మా, వచ్చేయ్. కానీ మేఘరాజు మాత్రం దూరం నుంచి చూస్తూ ఇంకా తన మనసు మార్చుకోలేదు. ఒక రాత్రి మేఘరాజు నిద్రలో ఉన్నప్పుడు గాలి నెమ్మదిగా వచ్చి ఇలా చెప్పింది. మేఘరాజా, నీ అహంకారం వల్ల ఇక్కడ జంతువులు, మనుషులు, మొక్కలు అందరూ బాధపడుతున్నారు. తర్వాత చెట్లు తమ ఆకులు కదిలిస్తూ అన్నాయి. నీరు లేక మేము ఎండిపోతున్నాం. మా నీడ, మా ఆమ్లజనకాన్ని ఎవరు ఇస్తారు? అదే సమయంలో ఆకాశంలో చంద్రుడు కూడా మాట్లాడాడు. మేఘరాజా, అందరం ఒకరికొకరం తోడుగా ఉండాలి. నీ వాన లేకపోతే జీవచక్రం ఆగిపోతుంది. కానీ నీ గర్వం వల్ల ఈ చక్రం ఆగిపోయింది. ఆ మాటలు విని మేఘరాజు మనసు కరిగిపోయింది. తన తప్పు అర్థం చేసుకుంది. వెంటనే ఆకాశంలో తిరిగి గ్రామం వైపు చేరి తన పొట్ట నిండా వర్షపు చినుకులు సిద్ధం చేసుకుంది. మరుసటి ఉదయం గ్రామం మీద గాఢమైన మబ్బులు కమ్ముకున్నాయి. మేఘరాజు గర్జించింది. నా స్నేహితులారా, నేను వచ్చాను. వాన కురిసింది. మొదట మెల్లగా, తర్వాత గట్టిగా. పొలాలు, చెరువులు, బావులు అన్నీ నీటితో నిండిపోయాయి. గ్రామం మళ్ళీ ప్రాణం పొందింది.
రైతులు ఆనందంతో నాట్యం చేశారు. పిల్లలు వానలో తడుస్తూ నవ్వారు. పశువులు చల్లని నీళ్లు తాగి సుఖంగా నిలబడ్డాయి. ఒక చిన్న బాలుడు ఆకాశం వైపు చూసి ఇలా అన్నాడు, ధన్యవాదాలు మేఘమా, నువ్వు మమ్మల్ని మళ్ళీ జీవితం వైపు తెచ్చావు. మేఘరాజు మృదువుగా నవ్వింది. ఇప్పటి నుంచి నా వానను ఎప్పుడూ గర్వంతో కాదు, ప్రేమతో ఇస్తాను. మోరల్ ఆఫ్ the story: మన ప్రతిభ, మన శక్తి ఇతరులకు ఉపయోగపడినప్పుడే నిజమైన విలువ ఉంటుంది. అహంకారం మన మంచితనాన్ని కప్పేస్తుంది. వినయం మన అందాన్ని పెంచుతుంది. ఇలాంటి వీడియోస్ కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you guys. Bye bye.